హైదరాబాద్ మహానగరంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని మేయర్ విజయలక్ష్మి, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ఘనంగా ప్రారంభించారు. ఇందులో భాగంగా బంజారాహిల్స్ NBT నగర్లోని ప్రభుత్వ పాఠశాలలో కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించారు. పాఠశాల విద్యార్థులకు వనమహోత్సవం ప్రాధాన్యతను వివరించారు. నగరంలోని పార్కులు, ప్రభుత్వ కార్యాలయాలు, క్రీడా మైదానాల్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నగర ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఇంటితో పాటు బయట కూడా స్వచ్ఛంగా ఉండేలా బాధ్యత వహించాలని మేయర్ విజయలక్ష్మి కోరారు. ప్రతి ఇంటికి మొక్కలు పంపిణీ చేస్తామని కమిషనర్ ఆమ్రపాలి తెలిపారు. ప్రజలందరూ ప్రతి శుక్రవారం డ్రైడేను పాటించాలని సూచించారు.
చెత్త అంతా మిక్స్ చేసేస్తే వాళ్ళు ఆటోలో రెండు ఇవి కవర్స్ పెట్టుకుని వాళ్ళు ప్లాస్టిక్ అంతా ఒక దగ్గర, డ్రై అంతా ఒక దగ్గర, వెట్ అంతా వాళ్ళు అంటే అంత 100 రూపీస్ కూడా ఇవ్వకుండా I don't think anybody, ఎవ్వరు కూడా ఇక్కడ లేరు. ప్రతి ఒక్కరు కూడా మంచి గుడ్ జాబ్స్లో ఉన్నారు. What ever, అదొక మన బాధ్యత. మీరు రోడ్డు మీద మారేస్తారు. ఇవాళ ఎన్ని డెంగ్యూవి ఎన్ని ఉన్నాయనుకున్నారు బస్తీ లోపల కేసెస్? మన రాంబాబు గారు చెప్తారు ఎన్ని డెంగ్యూ కేసెస్ ఎందుకు అవుతున్నాయి అవి ఆలోచించండి. పిల్లలు ఇందరు ఉన్నారు బస్తీలో, ఇందరు పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు కదా ఫస్ట్.
ప్రాబ్లం ఉంది, స్ట్రీట్ డాగ్స్తో ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ట్యాకిల్ చేయాలి అనే దాని గురించి స్టేట్ లెవెల్లో కూడా చాలా డెలిబరేషన్స్ అవుతున్నాయి. చాలా ఎక్స్పర్ట్స్ కూర్చున్నారు, డిస్కస్ చేస్తున్నారు కి ఈ ప్రాబ్లమ్ని ఎట్లా సాల్వ్ చేయాలి అని. బట్ మన దగ్గర ఆల్రెడీ ఒక సెట్ ఆఫ్ సొల్యూషన్స్ ఉన్నాయి. దాన్ని మనం జిహెచ్ఎంసీలో ఇప్పుడు ఫుల్ స్కేల్లో ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకెళ్తున్నాం.